భయ్యా, జెండాలు కాల్చేస్తారు కదా.
నాన్ బెయిల్ కేసు అది. ఎవరు వచ్చారంటే చాలా డేంజర్.
ఎలా కేసు?
వాటర్ పోసేయండి.
నాన్ బెయిల్ కేసు తెలియదు వీళ్ళకి.
కాల్చకూడదు.
ఎవరు కంప్లైంట్ ఇస్తే అవుటే.
కారణం
కాదు, అర్థమైంది. డస్ట్బిన్ పెట్టాలి కదా.
కవర్లో పెడితే సరిపోద్ది భయ్యా. అది ఎలా కాలుస్తావు జెండా అది? వాటర్ వేసేయండి తొందరగా. పాకిస్తాన్ జెండా కాల్చినా పర్లేదు, ఇలా కాల్చకూడదు. పాకిస్తాన్ జెండా కాల్చినా పర్లేదు.
పరిస్థితి అడ్డు ఉంది.
మరీ ఇది జెండా నిన్న ఎగరేసి అది చేస్తారా?
వీళ్ళు ఉట్టిదేనండి, వీళ్ళు బయటికి అలా నటిస్తున్నారు.
ఏం మనుషులు రా బాబు.
జెండా కాల్ చేస్తారా?
వీళ్ళే ఎగరేసారా?
అంతా నాటకం.
ఏమైంది? నాన్ బెయిల్ కేసు తెలుసు అది. నాన్ బెయిల్ కేసు
తీసుకెళ్ళి లోపల వేసేస్తారు. ఇంక రెండోది బయటికి రావడానికి ఒక ఛాన్స్ లేదు.
కూడా అలాగే. అంటే ఇంకేం లేదు.
అర్థం కాలేదు. వాళ్ళ కిందనే పెట్టకూడదు.
అవును.
కాలు కింద పడవ కాల్చకూడదు అది.
సరే, అయిపోయింది కదా.